ఫ్రెండ్స్, ఈ పాము కరిచిందంటే మీకు మీరు హాస్పిటల్కి వెళ్ళినా సరే మీకు ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు అనమాట. ఎందుకంటే దీని యాంటీవెనమ్ అనేది ఇంకా కనిపెట్టలేదు. ఫ్రెండ్స్, మనలో చాలా మంది ఈ పాముని నేలపాము, బురద పాము, లేకపోతే వాటర్ స్నేక్ అని పిలుస్తూ ఉంటారు. ఈ పాము అంత విషపూరితమైనది కాదని చాలా మంది తీసి పారేస్తారు. దీని పేరు వచ్చేసి రెడ్ నెక్డ్ కీల్బ్యాక్ పాము అంటారన్నమాట. అంటే ఈ పాము ఏంటంటే మనకి యాస్టిస్ నేలపాములాగే కనిపిస్తుంది. ఈ రెడ్ నెక్డ్ కిల్ స్నేక్ అనేది చాలా విషపూరితమైన పాము. దీనికి యాంటీవెనమ్ అనేది ఇంకా సైంటిస్టులు కూడా కనిపెట్టలేదంట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే రెడ్ నెక్డ్ కీల్బ్యాక్ పాము అలానే నేలపాము ఈ రెండు కూడా మనకి చూడడానికి ఒకేలా కనిపిస్తాయి. కాకపోతే రెడ్ నెక్డ్ కీల్బ్యాక్ పాముకి దాన్ని మెడ భాగంలో చూసినట్లయితే చాలా ఎరుపు రంగులో కనిపిస్తుంది. అలానే నేలపామును వచ్చేసి chekered కీల్బ్యాక్ స్నేక్ అంటారు. ఈ పాముకి ఏంటంటే రంగు అనేది ఉండదు, చాలా నార్మల్ గా ఉంటుంది. ఈ రెండింటికి వ్యత్యాసం అనేది ఈ వీడియోలో చూపించినట్టు ఉంటుంది. రెడ్ నెక్డ్ కీల్బ్యాక్ పాము యొక్క లెంత్ అనేది వన్ మీటర్ వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, అలానే ఈ పాము వచ్చేసి చాలా వరకు మనకి వర్షాకాలంలోనే బయటకు వస్తుంది, వర్షాకాలంలోనే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, అలానే మీరు కూడా బయటకు వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకునే రండి. ఫ్రెండ్స్, అలానే మీరు బయటకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో వాల్యుబుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా రాబోతున్నాయి.
एंटीवेनम्स रेड नेकेड कीलबैक के नहीं है।